Hi friends, welcome to my Harshi and Joel YT vlogs. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, స్పంజీగా అండ్ హెల్తీగా గోధుమ పిండితో స్నాక్ చూద్దాం. ఈ స్నాక్ చాలా బాగుంటుంది. ఈ స్నాక్ ప్రిపేర్ చేయడం కోసం మనం హెల్తీ ఐటమ్స్ యూస్ చేసాం కాబట్టి చిన్నపిల్లలైనా కూడా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారు అండ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రిపేరింగ్ చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని అరకప్ బెల్లం తీసుకోవాలి. అలాగే 1 కప్ వరకు వాటర్ యాడ్ చేసి స్టవ్ ఆన్ చేసి బాయిల్ చేద్దాం. మనం బెల్లం అరకప్పు తీసుకున్నాం కాబట్టి 1 కప్ వరకు గోధుమ పిండి అయితే తీసుకుందాం. అలాగే 4 నుంచి 5 స్పూన్స్ వరకు నెయ్యి అయితే యాడ్ చేద్దాం. నెయ్యి కొంచెం వేడిగా చేసి తీసుకోవాలి. పాకంలా కాకుండా బెల్లం మెల్ట్ అయ్యి 1 మినిట్ బాయిల్ అయితే సరిపోతుంది. స్టెయినర్ యూజ్ చేసి ఆ వాటర్ని మనం తీసుకున్న గోధుమ పిండి నెయ్యిలో యాడ్ చేసి బాగా మిక్స్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ టెక్చర్ అయితే రావాలి. కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసి ఈ టెక్చర్లోకి తీసుకుని రావాలి. కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గుంట పునుగులు వేసే ప్యాన్ పెట్టుకుని హీట్ అయ్యాక ఫ్యూ డ్రాప్స్ వరకు ఆయిల్ అప్లై చేయాలి. తరువాత మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని స్పూన్తో ఈ విధంగా ప్యాన్లో వేయాలి. స్టవ్ అనేది మీడియంలో ఉంచుకోవాలి. లోపల అనేది మంచిగా కుక్ అవుతుంది. ఈ విధంగా వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఫోర్క్ యూజ్ చేసి సెకండ్ సైడ్ కూడా ఫ్రై చేయాలి. ఈ విధంగానే అన్నిటినీ వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా, టేస్టీగా, స్పంజీగా అండ్ చాలా హెల్తీగా గోధుమ పిండితో స్నాక్ చూసారు కదా. ఈ స్నాక్ ప్రిపేర్ చేయడం కోసం మనం హెల్తీ ఐటమ్స్ యూస్ చేసాం కాబట్టి చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తినొచ్చు. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మొదటిగా మా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.